ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో సూర్యనారాయణ స్వామి వారి దర్శనం చూద్దామండి. ఈ ఆలయం ఎక్కడో లేదు, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం అండి. రథసప్తమి రోజున సూర్య కిరణాలు స్వామివారి పాదాలను తాకుతాయండి. ఇక్కడ ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఈ దృశ్యాన్ని చూడటానికి జనాలు తండోపతండాలుగా తరలి వచ్చారండి సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానానికి. పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కూడా దేవాలయం కిక్కిరిసిపోయింది జనాలతో. కానీ ఆ వీక్షణాన్ని మాత్రం చాలామంది వీక్షించారండి. స్వామివారి పాదాలను సాక్షాత్తు స్వామివారి కిరణాలే తాకుతున్నాయి చూడండి. చాలా అరుదుగా జరుగుతుందండి ఇక్కడ సూర్యుడు కిరణాలు రథసప్తమి రోజు మాత్రం ఖచ్చితంగా పొద్దున సాయంత్రం స్వామివారి పాదాలను తాకి నమస్కరించి వెళ్తాయండి. త్రైగుణ్యంచ మహాసూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బుహిం తం తేజసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రభుస్త్వం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాశం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. అంటే సూర్యుడు రథానికి ఒకే ఒక్క చక్రం ఉంటుందండి. ఆ చక్రం మూలానే మనకి పగలు రాత్రి అనేది ఏర్పడుతూ ఉంటాయి. సూర్యుని గమనంలో కూడా మార్పులు కూడా చోటు చేసుకుంటాయి అన్నమాట. ఈ రథసప్తమి రోజు నుంచి ఎండలు పెరుగుతాయి, అంటే పగటి పూట సమయం అనేది పెరుగుతుంది, రాత్రి సమయం అనేది తగ్గుతూ ఉంటుంది. మహాపాపహరం దేవ శ్రీ విష్ణుం జగతాం నాదం జ్ఞాన విజ్ఞాన మోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం పఠే నిత్యం గ్రహపీడా ప్రణశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. అమిషం మధుపానం చ యః కరోతి రవేద్దినే సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. స్త్రీతైల మధుమాంసాని ఏ త్యజంతి రవేద్దినే న వ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం చ గచ్చతి. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం ప్రణతోస్మి దివాకరం. ఈ విధంగా ఈ రోజున మనం ఆదిత్య హృదయము, సూర్యనారాయణ అష్టోత్తర శతనామావళితో ప్రార్థన అనేది చేసుకోవాలండి. సూర్యుణ్ణి పూజించి సూర్యదేవుని ఆశీస్సులు లభిస్తే గనక మన మనలో ఉన్నటువంటి సకల పాపాలు నశించి సకల రోగాలు కూడా నశిస్తాయి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి, మర్చిపోకండి.